మొన్నటి దినము చిత్తూరు జిల్లా పుంగనూరు మండలంలో కృష్ణాపురం వద్ద తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు రామకృష్ణ హత్య చాలా పాశవికంగా జరిగింది. దానిని అందరూ కూడా ఖండించారు. వాళ్ళ అబ్బాయి సురేష్ ఇక్కడ ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు భౌతికంగా ఈరోజు మా ముందు లేకపోయినా మానవతా దృక్పథంతో మేమందరూ కూడా ఆదుకోవాలా, ఆ కుటుంబాన్ని ఆ ఆర్థికంగా ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ మాకున్నటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులు కొంతమంది ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మాకు తెలుగుదేశం పార్టీ కుటుంబం సభ్యులు దాదాపు కోటి మందికి పైగా ఉన్నారు. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఉదారంగా కార్యకర్తలందరూ ముందుకొచ్చి ఆ కుటుంబానికి అండగా నిలబడి వాళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానిలో భాగంగా ఈరోజు మదనపల్లిలో వాళ్ళ అబ్బాయిని మేము ఇక్కడికి పిలిపించి మా వంతు సహాయంగా దాదాపు ఒక నలభై ఐదు వేల రూపాయలు ఇప్పుడు మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. మరో లక్ష రూపాయలు కూడా ఈరోజే ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. ఇదే విధంగా నేను మరీ విజ్ఞప్తి చేస్తున్నాను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళిద్దరూ బ్రదర్స్ ఉన్నారు, శివశంకర్, సురేష్ కుమార్, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇస్తాము. సాధ్యమైనంత వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా వాళ్ళకు ఆర్థికంగా ఆదుకోవాలి. పార్టీ పరంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా వారి కుటుంబానికి సహాయం చేస్తారు. అయినా కూడా భౌతికంగా వాళ్ళ కుటుంబాన్ని కార్యకర్తలుగా ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంది. కాబట్టి మన వంతు సహాయంగా అందరూ కూడా వారి ఫోన్ పే ఫోన్పేకి ఫోన్పే చేయవలసిందిగా ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను. అంతేకాదు, నిన్న మదనపల్లిలో తిప్పారెడ్డి గారు మాట్లాడుతా చెప్పారు. తిప్పారెడ్డి గారు ఏమన్నారంటే, అనవసరంగా వారి మీద నిందలేస్తున్నారని, అనవసరంగా వా మిథున్ రెడ్డి మీద లేదంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి మీద, పెద్దిరెడ్డి మీద నిందలేస్తున్నారని చెప్పి చెప్పారు. నిందలేయడానికి మేమేమీ అమాయకులు కాదు. ప్రత్యక్షంగా ఎవరైతే చంపాడో వెంకటరమణ, ఆ వెంకటరమణతో కలిసి పెద్దిరెడ్డి గారు శాలువా కప్పుతున్న ఫోటో అందరూ చూశారు, ప్రజలందరూ. ఆయన ప్రోద్బలంతో అక్కడ రెచ్చిపోతున్నటువంటి కార్యకర్తలు అదుపు లేకుండా పోలీసుల వైఫల్యంతో జరిగింది అని చెప్పి తెలియజేస్తున్నాం. అతను రామకృష్ణ ఒక వారం రోజుల ముందు వీడియో రిలీజ్ చేస్తూ అప్పుడు కూడా చెప్పాడు, అక్కడున్న సిఐ గారికి నాలుగు సార్లు నేను కంప్లైంట్ చేస్తే కూడా కేసు తీసుకోలేదు అని చెప్పి. కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే ఆ డెత్ వారెంట్గా ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని డెత్ వారెంట్గా పరిగణించి సిఐని కూడా ముద్దాయిగా చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎప్పుడైతే ఒకసారి ఇటువంటి అధికారులకు పనిష్మెంట్ ఇస్తారో ఇంకోసారి ఎప్పుడు కూడా వేరే అధికారి ఎవరు తప్పు చేయరు. ఇక్కడ ఉన్నది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కానీ బలవుతున్నది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఇది ఎంతో కాలం జరగదు. ఇక మీదట ఈ పుంగనూరులో ఇటువంటి హత్యా రాజకీయాలకు ఫుల్ స్టాప్ పెట్టాలి. పెట్టకపోతే చట్టం విఫలమైతే తిరిగి ప్రతీకార చర్యల దాడులు మొదలైతే మీరు తట్టుకునేది కష్టం అని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు హెచ్చరిస్తున్నాం. పెద్దిరెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా ఈ హత్యాకాండను ఆపండి, ఈ హత్యా రాజకీయాలను నిరోధించండి. ఇది ఈ ఇంకో హత్య కనుక జరిగితే ఖచ్చితంగా ప్రతీకార చర్యలు మాత్రం ఉంటాయి. తెలుగుదేశం కార్యకర్తలను తెలుగుదేశం కార్యకర్తలు కాపాడుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మరోసారి తెలియజేస్తున్నాను. రా, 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 పట్టుకో, రా, రా.